టైం టైం పడుతుంది. మూడు ఎకరాలు ఇస్తాను ఇచ్చిందా మరి పదిహేనుకి ఇవ్వకపోయా మరి పెళ్లి కాగానే పిల్లలు పుడతారు
సంవత్సరం లోపలనే ఇప్పుడు రుణమాఫీ చేసినాం అన్ని
పెళ్లి కాగానే పిల్లలు పుడతారు అమ్మా టైం పడుతుంది.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రోహిత్ బాబు గారి నాయకత్వం! రోహిత్ బాబు గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
నిన్న అసెంబ్లీలో ఏదైతే బీసీ కులగణన అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ బిల్లు మరి ఆమోదించ ఆమోదించబడిందో మరి అది చాలా చరిత్రాత్మకమైన నిర్ణయము. కాబట్టి మరి మా రాహుల్ గాంధీ గారు ఎప్పుడు కూడా మరి బీసీలు, ఎస్సీలు, ఎస్టీల కోసం తాపత్రయపడే వ్యక్తి. కాబట్టి మరి ఇందిరమ్మ రాజ్యంలో మరి బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బడుగు బలహీన వర్గాలకు, వెనుకబడిన వర్గాలకు మరి వాళ్ళు అభివృద్ధి చెందాలనేదే మా ఒక ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఏదున్నా ఈ ప్రజా ప్రభుత్వంలో ప్రజల కష్టాలు, ప్రజల సమస్యలు తీర్చే విధంగా మరి మేము పనిచేస్తామని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ మరి మన ప్రభుత్వం వచ్చి సంవత్సరమే అవుతా ఉన్నది. సంవత్సరం కాలంలోనే మరి బ్రహ్మాండమైన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, మరి బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ, మరి ఇట్లాంటి చారిత్రాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఇది ఇది ట్రైలర్ మాత్రమే, అసలైన సినిమా మరి ముందున్నది. ముందు ఉన్న నాలుగు ముందున్న నాలుగేళ్లలో ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ మరి ముందుకు పోతామని చెప్పి మరి మీకు ఒక విషయం, ఇప్పుడు ఇంతకుముందు మా సోదరుడు ఇల్లు గురించి అడుగుతా ఉన్నాడు. గత పదేండ్లు వృధా చేసిన చరిత్ర గత బీఆర్ఎస్ పాలక పాలకులది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఏ ఊరికి పోయినా మనకు కనిపించేది ఇందిరమ్మ ఇల్లులు తప్ప వేరే ఇల్లులు కనిపించవు. కాబట్టి ఏదున్నా ప్రజలకు న్యాయం జరుగుతుందంటే అదొక ఇందిరమ్మ రాజ్యంలోనే, ప్రజా ప్రభుత్వంలోనే, కాంగ్రెస్ పార్టీతోటే అది సాధ్యమని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ, ఏదున్నా అభివృద్ధి సంక్షేమ సేవా కార్యక్రమాలు చేతలలో చేసుకుంటూ, మాటలు తక్కువ చెప్తాం, చేతలు ఎక్కువ చేస్తామని చే- చేతలు ఎక్కువ చేస్తామని చెప్పి మరి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున మా మీడియా మిత్రులకు, మా మీడియా సోదరులకు పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను.